క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషును కావాలని ప్రార్థించుతున్నాను ఫిలిపులకు రాసిన పత్రిక ఒకటో పదకొండవ వచనం నిష్కపటులు నిర్దోషులు దేవుని సంబంధులు పరలోక వాసులు దేవునికి ఇష్టలు మహత్తర మెరుపువోలే భూనివాసులందరికీ అగుపడులాగున మనిష కుమారుని రాకడ తటస్థించును అది ఏ క్రీస్తు దినము ఆయన రాకడలో భూనివాసులందరూ రొమ్ము కొట్టుకుందురు యేసు అనుకునని ఘడియలో రారాజుగా తీర్పు తీర్చుటకు ఈ భూమికి తెంచును ఆయన రాకడ తప్పదు కానీ సమయం ఎప్పుడో తెలియదు గనక క్రీస్తు దినమునకు పరిశుద్ధముగా పడాలి ఎత్తబడి గుంపులో ఉండాలి బలా నమ్మకమైన దాసడాన్ని దేవుని ద్వారా మెప్పు పొందాలి రహితముగా నిర్దోషముగా జీవించు నిత్య రాజ్యము పొందుకునేదవు ఏసు పరిశుద్ధ రక్తమందు కడుగబడి అంతం వరకు ఆయనను వెంబడించినప్పుడు నీవు దేవునితో సదాకాలము ఉందువు దేవుడు నీకు జీవకిరీటము దయచేయను గాక ఆమె